Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఇప్పుడు ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూశారు కదా. సో నిన్న సోమవారం రోజున మన తెలంగాణలో ఎంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చాయండి, అలాగే ఈ రోజున వచ్చేసి మంగళవారం రోజున ఎంతవరకు అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. అలాగే మాకు ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా అయితే జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకైతే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు దాకా ఎంతమందికి అయితే వచ్చింది, అలాగే ఇప్పటి నుంచి వచ్చేసి ఎంతవరకు అయితే రాబోతున్నాయి అన్ని విషయాలు వచ్చేసి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే రైతులు అయితే ఉంటారో కొంచెం వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్గా రైతులైతే యాసంగి పంటకు సంబంధించిన ఏదైతే రైతు భరోసా ఉందో దానికి సంబంధించిన డబ్బుల గురించి ఎదురైతే చూస్తున్నారండి. ఇంకా వానాకాలం మనకైతే డబ్బులు అయితే రాలేదు, కానీ యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే చాలా వరకు అయితే పెండింగ్ అయితే ఉంది. కాబట్టి మన తెలంగాణలో వచ్చేసి 9,000 కోట్ల రూపాయలు అనేది ఇప్పుడు ఏదైతే యాసంగి పంట వెళ్ళిందో దానికి సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వచ్చేసి గతంలో ఎన్నో హామీలు అయితే ఇచ్చారండి. హామీ ప్రకారంగా ఇప్పటిదాకా మన తెలంగాణలో కేవలం 4,350 కోట్ల రూపాయలు మాత్రమే జమ చేయడం అయితే జరిగింది. సో మిగతా డబ్బుల పరిస్థితి ఏంటంటే నిన్న సోమవారం రోజు నుంచి పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ రోజున కూడా మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో డబ్బులు అయితే అందించడం అయితే జరిగిందండి. మన ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా అన్ని పథకాలు అయితే తీసుకొస్తుంది. కాబట్టి ఇప్పుడు మన తెలంగాణలో ఏదైతే రైతులైతే ఉన్నారో యాసంగి పంటకు సంబంధించిన డబ్బుల గురించి ఆలోచన చేసేవారికి అయితే ఇప్పటికైతే 5 ఎకరాల వరకు అయితే పడడం అయితే జరిగింది. 5 నుంచి 6 ఎకరాల వరకు అయితే ఈ రోజునైతే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున వచ్చేసి డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు వచ్చేసి కొత్త వాళ్ళకైతే ఎలాంటి డబ్బులు అయితే జమ కాలేదు. జమ చేస్తానని చెప్తున్నారు కానీ వాళ్ళకైతే జమ కాలేదండి. ఇప్పుడు పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున జమ చేయడం అయితే జరుగుతుంది. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతుల ఖాతాలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన రాలేదు, కానీ యాసంగి పంటకు మాత్రం ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటి వరకు ఎంతవరకు అయితే డబ్బులు మీరు పొందుంటారు వీడియో చూసే వాళ్ళు రైతులు ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియచేయండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం అయితే మీరు తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే మన రైతుల కోసం వచ్చేసి వానాకాలమైన యాసంగి సీజన్ అయినా ఏదైనా సరే రైతు భరోసా సంబంధించిన అప్డేట్లు అనేది మన ఛానల్ తరపున మీరైతే అప్డేట్ అయితే తీసుకోవచ్చండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి.